బోరి ఉద్యమకారుడు మన sanjeev అన్న రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు మొదటిసారిగా ఎలక్షన్ పోటీ చేశారు. దాని ద్వారా మన ఊరు అనేది రోడ్డు కానీ వాటర్ కానీ ఏ ఇబ్బంది లేకుండా అన్నీ బాగా చేస్తారు. అదేవిధంగా గురించి మన గ్రామం గురించి అన్ని విధంగా పోటీ చేస్తూ ఆయన వెనుకబడిపోయి ప్రజల సహకారంతో మళ్ళీ నేను ఎలక్షన్ గెలవాలని తపన పడుతున్నారు. అదేవిధంగా మేము చెప్తున్నాం, మా యూత్ అంతా అన్న మీకు మేము సపోర్ట్గా ఉన్నాము, మీరు ప్రయత్నించండి, మీకు ఎప్పుడు మేము సహకారం ఉంటామని మా యూత్ ద్వారా మేము తెలియజేసినాం sanjeev అన్నకి. నీ పోరాటం ఆపద్దు, నువ్వు ఒక ఉద్యమకారుడివి. అదేవిధంగా ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్కి నువ్వు నిల్చోవాలి, మీకు మేము సహకరిస్తాం. అదేవిధంగా బోరి గ్రామం డెవలప్ కావాలి, అదే మా కోరిక. దాని ద్వారా కూడా మేము తెలియజేసినాం, నువ్వు ఎమ్మెల్యే పోటీ చేయు, ప్రభుత్వానికి నువ్వు ప్రశ్నించు, మీకు ఎక్కడెక్కడ మేము నీకు సపోర్ట్గా ఉంటాం, తోడుగా ఉంటామని మా విజ్ఞప్తి సార్. అంతే ఏం లేదు. borgiyouth.